Prathigatana TVకి స్వాగతం. క్షణక్షణం మీకోసం. వచ్చే నెల ఫిబ్రవరి 2వ తేదీన ఇంద్రవెల్లిలో సీఎం రేవంత్ రెడ్డి పర్యటిస్తారని, అందులో భాగంగా బహిరంగ సభను నిర్వహిస్తున్నామని, కనీవిని ఎరగని రీతిలో కాంగ్రెస్ బహిరంగ సభ ఉంటుందని TPCC working president Mahesh Kumar Goud MLC పేర్కొన్నారు. గాంధీ భవన్లో మంగళవారం జరిగిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ, రేవంత్ పీసీసీ చీఫ్ అయ్యాక ఇంద్రవెల్లి నుంచే తన ప్రచార కార్యక్రమం మొదలయ్యిందన్నారు. ఇంద్రవెల్లి స్తూపం వద్ద స్మృతివనం కాపాడతామని సీఎం చెప్పారన్నారు. కెస్లాపూర్ దేవాలయాన్ని సందర్శించుకున్న సీఎం రేవంత్, ఖానాపూర్ ఎమ్మెల్యే వెడ్మ బొజ్జు మాట్లాడుతూ, సీఎం రేవంత్ కెస్లాపూర్ దేవాలయాన్ని సందర్శిస్తారని, దీంతో పాటు ఇంద్రవెల్లిలో సీఎం కొన్ని అభివృద్ధి కార్యక్రమాలను కూడా ప్రారంభిస్తారని ఆయన చెప్పారు. ఇంద్రవెల్లి అమరుల కుటుంబాలను సీఎం కలుస్తారన్నారు. కడెం ప్రాజెక్టు నివేదికకు సీఎంకు ఆదేశాలు అందజేశామని, కడెం ప్రాజెక్టు నివేదికను సీఎంకు అందజేశామని ఆయన తెలిపారు. గాంధీ భవన్లో సభ ఏర్పాట్లపై సమీక్ష. ఈ విలేకరుల సమావేశానికి ముందు ఫిబ్రవరిలో 2వ తేదీన ఇంద్రవెల్లిలో జరిగే సభ ఏర్పాట్లపై గాంధీ భవన్లో సమీక్ష జరిగింది. ఈ సమావేశంలో ఎమ్మెల్సీ మహేష్ కుమార్ గౌడ్, జగ్గారెడ్డి, ముఖ్యమంత్రి సలహాదారు వేం నరేందర్ రెడ్డి, ఖానాపూర్ ఎమ్మెల్యే ఎడ్మా బొజ్జు, ముత్కుపల్లి నరసింహులు, ఆదిలాబాద్, నిజామాబాద్ జిల్లాల నాయకులు పాల్గొన్నారు.